వైద్యుల నిర్లక్ష్యంతోనే తమ చిన్నారి మృతి చెందాడని ఆరోపిస్తూ సూర్యాపేటలోని ప్రైమ్ ఆసుపత్రి ఎదుట తల్లిదండ్రులు, బంధువులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తంగా మారింది. పెట్రోల్ బాటిల్తో వచ్చిన వ్యక్తిని పోలీసులు అడ్డుకున్నారు. కోపోద్రిక్తులైన బంధువులు రాళ్లు రువ్వడంతో యారి కానిస్టేబుల్కు గాయాలయ్యాయి. దీంతో పోలీసులు బంధువులను బలవంతంగా అక్కడి నుంచి తరలించారు. తుంగతుర్తి మండలం గుడి తండాకు చెందిన జాటోత్ జలంధర్ మనీషా దంపతుల 3 నెలల కుమారుడికి జ్వరం రావడంతో ఆసుపత్రిలో చేర్పించారు. 2 రోజులు ఆరోగ్యంగానే కనిపించిన చిన్నారి ఆరోగ్యం క్షీణించినా వైద్యులు పట్టించుకోలేదని బంధువులు ఆరోపించారు. వైద్యుల సూచన మేరకు ఖమ్మంలోని ఓ ఆసుపత్రికి తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్లు వారు తెలిపారని బంధువులు పేర్కొన్నారు. సూర్యాపేట ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యంతో తమ చిన్నారి మృతి చెందాడని ఆరోపించారు. అధికారులు ఆసుపత్రిని సీజ్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఒక నిమిషం, నీకోసం మేము చేసేది.
ఒకసారి చేయదేండి కాస్త ఒకసారి.
ఎక్కండి ఎక్కండి సార్, ఎక్కండి ఎక్కండి అన్న.
ఆక్సిజన్ మేము రాకముందే ఆక్సిజన్ పెడతా ఉండు, ఆక్సిజన్ తో మనం కదిలిస్తా ఉండు. అసలు ఏంది డాక్టర్, ఏం ప్రాబ్లం మాకు ముందు చెప్పాలిగా. ఏదైనా ప్రాబ్లం ఉంటే మాకు ముందు చెప్తే మేము ఏరే హాస్పిటల్ తీసుకుపోయే వాళ్ళంగా, లేకుంటే హైదరాబాద్ తీసుకుపోయే వాళ్ళంగా. అంటే ఏ ప్రాబ్లం లేదమ్మా, ఏ ప్రాబ్లం లేదని చెప్తుండు. మరి ప్రాబ్లం లేని దానికి ఇది ఏంది బాబు పరిస్థితి ఏందనంటే ఊపిరితిత్తులో పాలు పోయింది, నేనేం చేయను, దానికి ఏం చేయలేను కాని అంటుండు. ఏదైనా గదాయించి అడుగుతా మీరు బయటికి వెళ్ళాను అంటుండు, కసిరిస్తుండు. మరి పోదాం పామంటే నేను రానంటుండు. అందుకోసం మళ్ళీ మేము అటు బయటికి పోయి మాట్లాడి వచ్చి ఇక పోదాం పా నేను కూడా వస్తాను. అప్పుడు రెడీ ఖమ్మం ఆయన చెప్పిన హాస్పిటల్కే తీసుకుపోయినాం. ఖమ్మం తీసుకుపోతే హాస్పిటల్ డాక్టర్ అన్నదిగా డెడ్ బాడీకి ఎండు తీసుకొచ్చిరమ్మా, అక్కడే పోయింది పారడం అని చెప్పింది. మీ వెంటనే మళ్ళీ తీసుకొచ్చి ఇక ఈ న్యాయం జరగాల, ఈ హాస్పిటల్కి సీలు పడాలా, ఈ ఈ న్యాయం ఎక్కడ కూడా, ఈ పాపం ఎక్కడ కూడా జరగకుండా న్యాయం ఉండాలి, మాకు కూడా న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.